మీకు భూతాలు ప్రేతాలపై నమ్మకం లేకపోతే ఒక్కసారి ఈ దేవాలయం గురించి తెలుసుకోండి. అదే రాజస్థాన్లో ఉన్న మెహందీపూర్ బాలాజీ దేవాలయం. ఈ దేవాలయం దెయ్యాల్ని విడిపించడానికి చాలా ప్రత్యేకమైనది. ఈ గుడిలో హనుమంతుడు, భైరవుడు మరియు ప్రేత్రాజులను పూజిస్తారు. మీరు ఈ గుడిలో అడుగుపెట్టగానే మీ లోపల ఏదో తెలియని శక్తిని ఆస్వాదిస్తారు. ఈ గుడిలోకి వెళితే ఈ నియమాలను తప్పకుండా పాటించాలి. ఈ గుడిలో ఒక నల్లని బంతిని ప్రసాదంగా ఇస్తారు. దానిని అక్కడే ఉన్న అగ్నిలో వేసేయాలి. ఎందుకంటే మీ లోపల ఉన్న అన్ని చెడు శక్తులను కాల్చేయడం కోసం ఇలా చేయిస్తారు. ఈ గుడి నుంచి వెళ్ళేటప్పుడు మిమ్మల్ని వెనక నుంచి ఎవరో పిలుస్తున్నట్లుగా అనిపిస్తుంది. కానీ మీరు పొరపాటును కూడా వెనక్కి తిరిగి చూడకూడదు. ఒకవేళ తిరిగి చూశారే అనుకోండి, ఏదో తెలియని ఆత్మ మిమ్మల్ని ఆకర్షిస్తుంది. మరియు ఒక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, ఈ గుడిలో ఏ వస్తువు కొనుక్కున్నా, ఉదాహరణకు మంచినీళ్ళు కానీ తినే ఆహార పదార్థాలు కానీ అక్కడే తినేయాలి. మిగిలితే అక్కడే పడేయాలి. అంతేకాని పొరపాటును కూడా వాటిని మీతో పాటు ఊరు బయటికి తీసుకురాకూడదు. అలా తీసుకొస్తే మీతో పాటు ఎవరో వస్తున్నట్లుగా అనిపిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.